टीवी प्राइम टाइम न्यूज के स्वागत है జగన్ ప్రభుత్వం అండ చూసుకుని రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల ఆగడాలు పెచ్చిమెరుతున్నాయి ఆ మధ్య విజయనగరం జిల్లా కొత్త వలసలో ఓ లేడీ వాలంటీర్ ఓ కామాంధుడి వేధింపులకు తాళలేక బయటకు చెప్పుకోలేక నరక యాత్ర అనుభవించింది తాజాగా పల్నాడు జిల్లా నరసరావుపేటలో అలాంటి దారుణమే చోటు చేసుకుంది నరసరావుపేట మండలం పాలపాడులో వాలంటీర్ శ్రీకాంత్ రెడ్డి తనను ప్రేమించాలని అదే గ్రామానికి చెందిన ఇద్దరు అక్క చెల్లెళ్లను వేధిస్తూ కొన్ని నెలలుగా చూపించి చూపించసాగాడు తాను రెడ్డి కులస్తుడినని జగన్ అండదండలున్నాయని త్వరలో పోలీస్ జాబ్ వస్తుందని పెళ్లి చేసుకోవాలని ట్రిపుల్ ఐటీకి అవుతున్న అమ్మాయి వెంట పడ్డాడు పడ్డాడు చెల్లి అతగాడి వేధింపులకు భయపడి పెద్ద కూతురుకు ట్రిపుల్ ఐటి సీటు వచ్చినా కాలేజీకి పంపలేదు కన్నవారు అయితే అక్క అందుబాటులో లేకపోవడంతో చెల్లిని టార్గెట్ చేశాడు అతగాడి వేధింపులు భరించలేక ఎలుకల మందు తాగి చెల్లెలు ఆత్మహత్య ప్రయత్నం చేసింది వెంటనే కన్నవారు ఆమెను నర్సరావుపేటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు విషయం తెలుసుకున్న ప్రజలు ఇప్పుడు ఇవ్వండి సేవారత్నాలు సేవా వజ్రాలు వాలంటీర్ లకొని తిట్టిపోస్తున్నారు వాడు వాలంటరీ మేము ఏమి పెట్టాలి మా అమ్మాయికి స్కాలర్షిప్ పడింది మా అమ్మాయి పెట్టాలి నేను పెట్టాలి నన్ను వచ్చి అడిగాడు మేము పెట్టాము అమ్మాయిని చలవరకు వచ్చింది అమ్మాయి సేత ఏమి పెట్టించావు పెట్టింది చెప్పాను అమ్మాయి మెసేజ్లు పంపిస్తున్నావు మా అమ్మాయి మాకు చెప్పిందండి మా అమ్మాయిని మేము చదివించుకుంటున్నాము మీ అమ్మాయి జోలు రావద్దు అని మూడు సార్లు చెప్పించాము మేము పోతే కోప తప్పాలి లేదని అంటాము మూడు సార్లు చెప్పించామండి మళ్ళీ మా చిన్నమ్మాయిని బయటికి వెళ్తంటే మా చిన్నమ్మాయి వాళ్ళు చేస్తున్నాడు వాళ్ళు చేస్తున్నాడండి శ్రీలక్ష్మి పేరు శ్రీకాంత్ వారి పేరు శ్రీకాంత్ రెడ్డి వాళ్ళు నేను అండి అయితే మా అమ్మాయి ఫస్ట్ కదమ్మాయి క్లాస్ ఫస్ట్ పాస్ అయ్యింది ఫస్ట్ క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్కి వస్తే ఇరుకులపాయలో ఫ్రీ సీట్ వచ్చింది ఫ్రీ సీట్ వస్తే అక్కడ వాడు వాలంటరీ కిట్ శ్రీకాంత్ రెడ్డి వాడు వాలంటరీ వాలంటరీ అయితే అక్కడ నెంబర్ ఎట్ట తీసుకున్నారో తీసుకున్నారు అమ్మాయి నెంబర్ ఎట్లా వచ్చిందంటే జగనన్న కిట్లు పంచుతున్నారు వాడు పంచుతున్నారు లేదా డబ్బులు పంచుతున్నారు అని చెప్పకొచ్చింది అండి చెప్పకొచ్చి అక్కడనే ఇచ్చేసిండు అక్కడని ఇచ్చేసిండు ఇచ్చేసినా కూడా మన కల్వాళ్ళు కూడా తప్పకుండా అని మేము ఇడుకులపాయలో సీట్ వచ్చినా కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివించి రెండు ఏళ్ళు మాకు తెలియగానే మేము ఆపేసాం ఆపేసి వాళ్ళ ఇంటికి పోయి కూడా సానుభూతి నేను తగద లేకుండా వాళ్ళ తల్లిదండ్రికి వాళ్ళకి తెలియపరిచారు అక్కడ జరుగుతుంది మనం మన రేషన్ కానీ ఆట అంటున్నాము ఇది తప్పుకొని కండి అండి అని చెప్పాడు సరేలేని మేరకు నుండి మక్కలను చదువు వేపించి మేము ఊళ్ళో వాళ్ళ అమ్మాయి ఇంటికి పెట్టుకుని పనికి పోతుంది రెండు అమ్మాయి స్కూల్కి వెళ్తుంది ఊళ్ళో ఊళ్ళో స్కూల్కి వెళ్తున్నా కూడా ఈ పిల్లని బయటికి పోనీ ఇప్పుడు చేస్తామని ఆ పిల్లమ్మడి బడి మెక్కాయిని చేస్తారా మెక్కాయి రాకపోతే నువ్వురా నేను వాలంటర్ని మాకు ముప్పై సంవత్సరాలు దాకా తిరుగులేదు నాకు మేము పైన కింద మొత్తం రెడ్డిసే మొత్తం రెడ్డిసేను నా పోలీసు ఉద్యోగం వస్తుంది నేను వాలంటర్ని నాకు మాకు ముప్పై సంవత్సరాలు దాకా తిరుగులేదు నేను చూసుకుంటాను మీ మేనమామ వచ్చిండు మీ మేనమామని ఆదురణి పీపుకుంటారా కదిలితే ఊళ్ళో కాదు ప్రెసిడెంట్ కాదు మోర సాంబిరెడ్డి అంటారా ఆ సాంబిరెడ్డి ఎవరో తెలియదు అసలు సాంబిరెడ్డి సాంబిరెడ్డి తెలుసు కదిలితే పోలీస్ చేసిన వ్యవహారం మొత్తం వాడు చూసుకుంటారు అంట గ్రామ ప్రెసిడెంట్ కాకుండా వాడు చూసుకుంటారంట గ్రామ ప్రెసిడెంట్ కాకుండా మళ్ళీ లవ్ లెటర్ ఎందుకెత్తున్నారు అని నేను అడిగి వచ్చి నేనే పోయ్యా మా అక్క మా బాబు కూడా రాలా నేనే సానుభూతి చెప్పినా కూడా కదిలితే గవర్నమెంట్ గవర్నమెంట్ కదిలితే గవర్నమెంట్ లవ్ లెటర్ ఇచ్చా కూడా చెప్పినా కూడా వాళ్ళు ఖండి లేదు నిన్న ఎలుకల ముందు తాగింది ఇంట్లో అక్కడ చెప్పుకోలేక చేతి వీళ్ళు కొడుతున్నారని తల్లిదండ్రులు కొడుతున్నారని ఎలకల ముందు తిన్నది ముందు తిన్నా కూడా నిన్న మధ్యాహ్నం తప్పుడు పోలీసు పోలీసులు కేసు పెట్టి గ్యామ్ ప్రెసిడెంట్ సత్యనారాయణ కూడా వచ్చిండు చెప్పించు పట్టుకొస్తారు అబ్బాయి తీసుకొచ్చి కూర్చోబెడతారు కూర్చోబెడతారు ట్రీట్మెంట్ ఇస్తారు నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వస్తే ఇస్తే సాయం తెల్లారి ఉదయం ఏడు గంటల దాకా కూడా రాలే ఏడు గంటల దాకా కూడా రాలేదు ఎస్ఐ గారిని కలిసి వచ్చి మీరు ఎందుకు తీసుకురాలేదు ఏందండి అని అబ్బాయి నైట్ ఇచ్చినా కూడా నైట్ ఉంది కదా రేపు పది తీసుకొస్తాం మీరు ఒకసారి కాల్ చేయను మళ్ళీ మీడియా వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా పేపర్కి వచ్చినా మీ పిల్లలు చదువుకుంటుంది ఆగం అయింది మీరు చెప్పగా కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసిండు కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసి ఇప్పుడు ఇప్పుడు తెలుసుకో కానిస్టేబుల్ ఫోన్ చేసిండు ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి